హాయ్ అండి, నమస్తే. నేను వేద. Welcome back to ఎంత అందమైన జీవితం. మనం ఇవాల్టి వీడియోలో కాకడ మల్లెపూల మొక్క గురించి తెలుసుకుందామండి. కాకడ మల్లెపూల మొక్క పువ్వులన్నీ బాగా పూసిన తర్వాత, మొక్కలు పువ్వులన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ మొక్కని మనం ఎలా రెడీ చేసుకోవాలి, ఎలా వాటిని కట్ చేసుకోవాలి, ఎంతవరకు కట్ చేసుకోవాలి, అలాగే ఎలాంటి ఫర్టిలైజర్ ఇస్తే పువ్వులు బాగా ఎక్కువగా పూస్తాయి అనే దాని గురించి డీటెయిల్గా ఇవాటి వీడియోలో అయితే తెలుసుకుందామండి. ఇక్కడైతే కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ కూడా పువ్వులు పూసేసి అయిపోయినాయి అన్నమాట. అయిపోయిన వాటి అన్నిటిని కూడా కట్ చేసేస్తున్నామండి. మనం ఇప్పుడు వీటిని ఎలా కట్ చేసుకోవాలని కూడా మీకు చూపిస్తాను. మళ్ళీ మంచిగా కొత్త చిగురు కూడా వస్తుందండి ఇందులో, అది కూడా చూపిస్తాను నేను. ఎందుకంటే నేను ఇచ్చేటువంటి ఫర్టిలైజర్ అలాంటివి అనమాట. ఫర్టిలైజర్ కానివ్వచ్చు, కంపోస్ట్ కానివ్వచ్చు, మొక్కని బాగా కేర్ తీసుకుంటాను కాబట్టి పువ్వులు అనేవి, కాకడం పువ్వులు అనేవి బాగా ఎక్కువగా ఉంటాయి అన్నమాట. మనకి ఇవి ఎలాంటి సీజన్లోనూ పూస్తాయండి, కానీ చలికాలంలో కొంచెం బాగా ఎక్కువగా పూస్తాయి. నెక్స్ట్ ఇంక వచ్చే టైం అయితే కనుక మనకి చలికాలం అయిన తర్వాత ఎండాకాలం అలాగే వానాకాలం కొంచెం తగ్గుతాయి అన్నమాట. కానీ చలికాలంలో మాత్రం చాలా ఎక్కువగా పూస్తాయండి పువ్వులు. కానీ సంవత్సరం అంతా పూసే పువ్వులు అన్నమాట. కాకడ మల్లె పువ్వులు అయితే సంవత్సరం అంతా పూస్తాయి అన్నమాట. ఇక్కడ నేను వీటిని పువ్వులన్నీ వచ్చేసినాయి కదండి, పువ్వులన్నీ వచ్చి అయిపోయిన తర్వాత ఏవైతే ఉన్నాయో వాటిలో మళ్ళీ ఎలాగో పువ్వులు పూయవండి. వాటిని కట్ చేస్తే మొక్క కొంచెం హెల్తీగా ఉంటుందండి. వాటిని చూసుకొని మీరు ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలన్నమాట. ఎక్కడ దాకా పువ్వులు వచ్చి అయిపోయినాయో అక్కడ దాకా చూసుకొని స్టెమ్ అనేది కట్ చేసుకోవాలండి. అలాగే ఇక్కడ ఆకులన్నీ కూడా ఎల్లో కలర్లో అయిపోతున్నాయి కదండి. మొక్కకి న్యూట్రిషన్స్ తగ్గితే, నైట్రోజన్ తగ్గినా, సో ఎన్పికే అనేది ఏమాత్రం మొక్కకి తగ్గింది అనుకోండి, ఇలా ఆకులు అనేవి ఎల్లో కలర్లోకి మారిపోతాయి అన్నమాట. సో అలాగే ఇప్పుడు ఆకులు రాలే టైం కాబట్టి కొన్ని ఆకులు అయితే ముదిరిన ఆకులు రాలిపోతాయండి. కానీ కొత్తగా వచ్చిన చిగురు ఆకులు కనుక ఈ విధంగా ఎల్లో కలర్లోకి అయిపోయి రాలిపోతున్నాయంటే కనుక తప్పకుండా మొక్కకి న్యూట్రిషన్ అనేది తగ్గిందని అర్థం అనమాట. మనం మొక్కకి టైం టు టైం న్యూట్రిషన్స్ అనేది అందించాల్సి ఉంటుందండి. చూసుకొని మొక్కని మీరు అప్పుడప్పుడు ట్రిమ్ చేస్తూ అలాగే మొక్కకి కావాల్సిన న్యూట్రిషన్స్ అనేవి టైంకి అందిస్తూ ఉన్నారనుకోండి, మొక్క అనేది చాలా బాగా హెల్తీగా వస్తుందండి. అలాగే మనకి సంవత్సరం అంతా కూడా పువ్వులు పూయటానికి మొక్క రెడీగా ఉంటుందన్నమాట. ఇక్కడ కింద చూసుకోండి, కింద కనుక మీకు ఇలా స్టెమ్ దగ్గర చిన్న చిన్నవి ఉంటాయండి చిగుర్లు అనేవి. వీటిలో పువ్వులు రావు, జస్ట్ ఊరికే అలా చిగురు చిన్న చిన్న కొమ్మలు వచ్చేసి ఉంటాయి. వాటి అన్నిటిని మీరు కట్ చేసుకున్నారనుకోండి, చిన్న చిన్న వాటన్నిటిని కట్ చేసి మీరు తప్పించారంటే మొక్క బాగా ఎదుగుతుందండి. ఎందుకంటే మనకి మొక్క మట్టి ఏదైతే ఉంటుందో ఆ మట్టి పైన ఉండే స్టెమ్ అనేది కొంచెం ఫ్రీగా ఉండాలన్నమాట, గాలి ఆడేటట్టుగా ఉండాలి. ఆ విధంగా ఉంటే కనుక మొక్క ఎదుగుదల అనేది బాగుంటుందండి. అలా చిన్న చిన్నవనేవి చాలా మనకి మొదట్లో చాలా చిన్న చిన్నవన్నీ వచ్చేసినాయి అనుకోండి, చిన్న చిన్న కొమ్మలు వస్తాయి కదా, ఆ విధంగా వచ్చిందనుకోండి మొక్క ఎదుగుదల అనేది తప్పకుండా తగ్గిపోతుంది అనమాట. అలాంటి వాటిని చూసుకొని కట్ చేసుకోండి. ఇక్కడ మీరు ఏదైనా ఫర్టిలైజర్ ఇచ్చేటప్పుడు కానీ మొక్కని ఈ విధంగా మొక్కలో ఉండే మట్టి అనేది ఈ విధంగా లూజ్ చేసుకోవాలన్నమాట. సాయిల్ అనేది ఈ విధంగా లూజ్ చేసుకోవాలి. ఒక్కసారి మట్టి అనేది ఈ విధంగా లూజ్ చేసుకున్న తర్వాత మీరు గట్టి ఫర్టిలైజర్ అయినా కంపోస్ట్ అయినా ఇవ్వాలన్నమాట మొక్కకి. నేనైతే ఇక్కడ ఈ విధంగా లూజ్ చేసేసుకుంటున్నానండి. మొత్తం మట్టి అంతా కూడా ఈ విధంగా లూజ్ చేస్తూ ఉంటాను. కానీ నేను తప్పకుండా వారానికి ఒక్కసారైనా పదిహేను రోజులకి తప్పకుండా పదిహేను రోజులకి ఒక్కసారి మాత్రం కంపల్సరీగా మట్టి అనేది లూజ్ చేస్తూ ఉంటానండి. కానీ వారానికి ఒక్కసారి తప్పకుండా చేస్తూ ఉంటానన్నమాట. నేను పువ్వులు బాగా ఎక్కువగా పూయటానికి ఇక్కడ వెనిగర్ అనేది వాడుతున్నానండి. యాపిల్ సైడర్ వెనిగర్ ఉంటుంది కదా, అది వాడుతున్నాను అనమాట. అది కొంచెం ఒక హాఫ్ లీటర్ నీళ్ళకి ఒక్క స్పూన్ అంతా వెనిగర్ అయితే వాడుతున్నాను అనమాట. వెనిగర్ అనేది ఆకులు పచ్చగా రావటానికి బాగా హెల్ప్ అవుతుందండి. అలాగే మొక్క ఎదుగుదల అనేది బాగుంటుంది. మొగ్గలు కూడా అంతే అండి, సైజు కొంచెం మొగ్గల సైజు అనేవి చిన్న చిన్నగా వస్తున్నాయి అనుకోండి మొగ్గలు, వెనిగర్ కనుక మనం ఇస్తే స్ప్రే చేసుకోవచ్చు, లేకపోతే మట్టిలో ఇచ్చుకోవచ్చు. మనం ఏదైనా ఎలా చేసుకున్నా కూడా వెనిగర్ అనేది మొక్కలకి చాలా బాగా యూజ్ అవుతుందండి. అలాగే చీమలు కూడా రాకుండా వెనిగర్ అనేది కాపాడుతుంది. ఇక్కడ ఎగ్షెల్స్ వీటన్నిటిని కూడా నేను పౌడర్ చేసుకుని అయితే పెట్టుకున్నానండి. సో ఈ వెనిగర్ వాటర్లోనే ఈ విధంగా నేనైతే పౌడర్ చేసుకున్న ఎగ్షెల్స్ని అంతా కూడా వేసుకొని ఒకసారి వాటర్ హాఫ్ లీటర్ తీసుకున్నానని చెప్పాను కదండి, హాఫ్ లీటర్ వాటర్ తీసుకున్నాను. ఒక్క స్పూన్ వెనిగర్ అండి, అలాగే రెండు స్పూన్ల ఎగ్షెల్స్ అనమాట, ఎగ్షెల్స్ పౌడర్ అనమాట. ఒక స్పూన్ వచ్చేసి పసుపు పొడి అనమాట. పసుపు పొడి అండి అప్పుడప్పుడు ఇస్తూ ఉంటానన్నమాట మొక్కకి నేను. మట్టిలో ఏదైనా ఫంగస్ కానీ అలాంటిది ఏమైనా ఉన్నప్పుడు మనకి మొక్కకి ఎఫెక్ట్ అవ్వకుండా ఉంటుందని చెప్పి పసుపు అనేది అప్పుడప్పుడు వాటర్లో కలిపేసి వేస్తూ ఉంటానన్నమాట. ఇప్పుడు ఈ సొల్యూషన్ని మీరు నేను డైరెక్ట్గా మట్టిలోకి ఇచ్చేస్తున్నానండి, పాటకి వేసేస్తున్నాను అనమాట. ఇది మీరు వడకట్టుకొని దీన్ని కూడా మీరు స్ప్రే అనేది స్ప్రే కూడా చేసుకోవచ్చు అనమాట. పసుపు వేయకుండా స్ప్రే చేసుకోండి. స్ప్రే చేసుకునేటప్పుడు నేనైతే పసుపు వేసాను కాబట్టి, నేను మట్టికి ఇస్తున్నాను కాబట్టి పసుపు వేసుకున్నానండి. మీరు వెనిగరు ఎగ్షెల్స్ వేసుకున్న తర్వాత ఆ వాటర్ని మీరు కాసేపు పెట్టండి ఎండలో, వన్ అవర్ టూ అవర్ పెట్టేసి వాటిని బాగా వడకట్టుకొని మీరు వడకట్టుకొని వాటిని తర్వాత స్ప్రే చేసుకోవాలన్నమాట. మనం ఈ విధంగా చేసుకున్నా కూడా మనకి ఆకులు అనేవి చాలా పచ్చగా అసలు ఎంత బాగా వస్తాయో నిగనిగలాడుతూ వస్తాయి అన్నమాట ఆకులు అనేవి. కరివేపాకు మొక్క కూడా చాలా బాగా పనిచేస్తుందండి ఈ రెసిపీ అనేది. సో మీరు కూడా ట్రై చేయొచ్చు అనమాట. సో నేనైతే ఇలా ట్రై చేశానండి. నాకైతే అప్పుడప్పుడు నేను ఇలా వేస్తూనే ఉంటానన్నమాట ఏదో ఒకటి. సో నేను ఇది కూడా రెగ్యులర్గా ఇస్తూ ఉంటాను. ఇక్కడ చూస్తున్నారు కదా చిగురు అనేది కొత్త చిగురు అలాగే ఉంటుంది. మళ్ళీ పాత పువ్వులన్నీ అయిపోయిన తర్వాత మొక్క అలా ఉండకుండా మళ్ళీ కొత్త చిగురు అనేవి సేమ్ అదే కొమ్మల్లో కూడా కొత్త కొత్త చిగురులు అనేవి వస్తూనే ఉంటాయి అన్నమాట నాకు. సో నాకైతే చాలా బాగా యూజ్ అయిందండి. మరి మీకు కూడా ఈ సొల్యూషన్ అనేది మీకు కూడా ఏ పూల మొక్కలకైనా యూజ్ అవ్వచ్చేమో అనుకుని ఈ వీడియోని అయితే మీతో షేర్ చేస్తున్నానండి. మరి వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరి వీడియో యూస్ఫుల్ అని అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి.
సో మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీ దాకా వస్తుందండి. సో నేను ఇక్కడ మీకు చాలా వరకు ఇంట్లోనే రెడీ చేసుకొని మనం మొక్కలకి ఎలా మనం మొక్కల్ని హెల్తీగా పెంచుకోవచ్చు అనే దాని గురించి అయితే డీటెయిల్గా చెప్తానండి మన వీడియోలో. వీడియోస్ కొంచెం లెంత్గా ఉంటాయండి, వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ దాకా చూడండి. అప్పుడే మీకు నేను చెప్పే సొల్యూషన్స్ అన్నీ అర్థమవుతాయి. గార్డెనింగ్ tricks టిప్స్ కూడా చాలా ఉంటాయి. సో మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి వీడియోని మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు కీప్ వాచింగ్.